గోపాల్ సార్ ఇంకా కొంతమంది ఉన్నారు సార్. ఎట్లా పడితే అట్లా కొడతారు సార్.
పిలిపాను సార్ ఒకసారి ప్రైవేట్ పార్ట్ పడి
చిన్న పిల్లలు, ఫిఫ్త్ పిల్లల్ని చూడకుండా పైప్ ఉంటుంది సార్, ఏది వాటర్ పైప్స్ ఉంటాయి చూడండి సార్, ఆ వాటర్ పైప్స్ తీసుకొని ఇష్టం ఉన్న కాడ ఇష్టం వచ్చినట్టు సాంబార్ అయిపోయింది సార్, అంతే.
ఏడంటాడు కొడతారు సార్.
వాటర్ కూడా మళ్ళీ డ్రమ్ల వాటర్ సార్, అవి క్లీన్.
మళ్ళా డైనింగ్ హాల్ సార్, డైనింగ్ హాల్లో 2 డ్రమ్స్ ఉన్నాయి సార్. అవి మేము వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం సార్, మేము జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకసారి కడగలే. దాని కింద బొగాన్లు ఉంటాయి, అట్లనే ఉంటాయి. ఇప్పటి వరకు ఒకసారి బొగాన్లు కడగలే, ఆ డ్రమ్లు కడగలే. మళ్ళా మొన్న సార్, మొన్న మనం బాత్రూమ్ లో కడుక్కుంటాం కదా సార్, ఆ బ్రష్లతో మీద మేము స్నానం చేసే డ్రమ్లు కడుగుతారు సార్, బాత్రూమ్లు కడిగే బ్రష్లతో.
డిస్ట్రిబ్యూట్ అయితే వేరే పిల్లలు వచ్చింది సార్, ఇట్లా తింటున్నారు ఈ అన్నం అని మమ్మల్ని తిడుతున్నారు సార్ వాళ్ళు. ఇట్లా పెడుతున్నారు మీ సార్. అరే పాడే అంటారు రోడ్డు మీద.
చెప్తే మాకు ఎట్లా అనిపిస్తుంది మీరే చెప్పండి సార్. ఎంత మంచిగా ఉందండి. వచ్చినా సార్, వచ్చినా మాకు తెలియదు సార్, ప్రిన్సిపల్ రూమ్ లో కాడికి అంతే, ఆడికి మళ్ళీ వెళ్ళిపోతారు అంతే.
సరే
అప్పుడప్పుడే చేంజ్ అయిపోతుంది.
అప్పుడు ఒకటే ఆ ఒక్క పూట మంచిగా పెడతారు సార్.
అంతే. మిన్నోళ్ళు ఉన్నట్టు చక్కగా పెడతలేరు. పొద్దున్న సాయంత్రం పెడతారు, సాయంత్రం తిరిగి పొద్దున్న పెడతారు. ఏం పడుతారు అలాగే. మేమేమన్నా అడిగితే మనల్ని కొట్టడానికి తేనికి నీకెందుకు, నువ్వు ఒక్కరిని తింటా, అందరు తింటలేరా? ఏమన్నా అంటే చదువు వచ్చా నీకు, అది వచ్చా, ఇది వచ్చా అని భయపెట్టిస్తారు సార్.
ఫుడ్ ఉంటేనే కదా సార్.
పోలీస్ స్టేషన్ దాకా వచ్చారంటే చాలా ఇబ్బంది కదా.
ఇబ్బందులు అర్థం చేసుకోండి సార్, మాతో కొన్ని ప్రాబ్లమ్స్.
ఓకే.
దాన్ని ఇట్లా ఫుడ్ కమిటీ మీటింగ్ కూడా పెట్టాను, పెట్టి చెప్పాను, ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, కొద్దిగా స్కూల్ రాకుండా వాళ్ళు కొద్దిగా మ్యాన్ పవర్ కూడా తగ్గిపోయింది, కొన్ని విషయాలు ఉన్నాయని చెప్పాను. వాళ్ళకు ఇప్పుడు మార్నింగ్ కూడా వాళ్ళని క్లాస్ తీసుకొచ్చి నేను చెప్పాను.